కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు రచించిన శ్రీకృష్ణార్జున సంవాదం, శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథం శరణ్యలో సీరియల్గా వ్యాసంగా వచ్చింది. దానిని పుస్తకంగా మనకు అందించారు శ్రీకృష్ణార్జున సంవాదంగా. దాంట్లో నాలుగు అధ్యాయాలు అంటే నాలుగు పార్ట్స్, నాలుగు భాగాలు మనం చదువుకున్నాం. మిగిలిన భాగాలు చదువుకుందాం. ఇది ప్రశ్నోత్తర రూపంగా ఉంటుంది కదా, ప్రశ్న గురువుగారు సమాధానం చెప్పడం, ఆ రూపంగా మనం చదువుకుందాం. అయితే యుద్ధ ప్రారంభానికి ముందే తన సేన గురించి నిరాశతోనూ పాండవుల బలం అధికం అనే ఉక్రోషంతోనూ రగిలిపోయాడన్నమాట దుర్యోధనుడు. ఆ ఆ విషయాన్ని పదవ శ్లోకం స్పష్టంగా చెప్తోంది కూడా. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. ఏంటి శ్లోకం ఏంటో కొంత విచిత్రంగా ఉన్నట్టుంది. పదవిభాగం చెప్పండి. అపర్యాప్తం తత్ అస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తు ఇదం ఏతేషాం బలం భీమాభిరక్షితం. పర్యాప్తం అంటే చాలునని, అపర్యాప్తం అంటే చాలదని అర్థాలు తెలుస్తున్నాయి. భీష్మాభిరక్షితం అంటే భీష్ముడి చేత రక్షించబడేదని అర్థం. భీమాభిరక్షితం అంటే భీముడి చేత రక్షించబడేది అని అర్థం. అంటే తమ సేన పాండవ సేన కంపేర్ చేస్తున్నాడన్నమాట. మరి తత్, అస్మాకం, ఇదం, ఏతేషాం అంటే అర్థాలేంటి? సంస్కృత వ్యాకరణంలో దూరంగా పరోక్షంగా ఉన్న వస్తువులని తత్, అది అనే శబ్దంతో నిర్దేశిస్తారు. అపరోక్షంగా దగ్గరగా ఉన్న వస్తువులని ఏతత్, ఇదం అంటే ఇది అనే శబ్దాలతో నిర్దేశిస్తారు. అస్మాకం అంటే మన యొక్క, ఏతేషాం అంటే వీరి యొక్క. అయితే అర్థం సరిగ్గా శ్లోకానికి కుదురుతున్నట్లు లేదే. భీష్ముడి చేత రక్షించబడుతున్న ఆయన సేన చాలదు, భీముడి చేత రక్షించబడుతున్న ఈ వీరి సేన చాలును అని అర్థం వచ్చింది. ఇదెలా? దుర్యోధనుడు తన సేనని ఆ అనే పదంతోనూ పాండవుల సేనని ఈ అనే పదంతోనూ ఎలా చెప్తాడు? దూరంగా ఉన్నది పాండవ సేన, దగ్గరగా ఉన్నది కౌరవ సేన. ఇదేదో నాకు అర్థం అవ్వడం లేదు.
నీకే కాదు, చాలామంది వ్యాఖ్యాతలకి బుర్రలు పీక్కొనవలసి వచ్చింది. కొంతమంది పాఠభేదం ఉండుంటుంది, ఈ శ్లోకం అంత కరెక్ట్ కాదు అన్నారు. మరి కొంతమంది అన్వయక్రమం మార్చేసుకుంటాం అన్నారు. ఇంకొంతమంది వాక్యాల్లో భేదాన్ని చేపడదాం అన్నారు. ఇంకా మరి కొంతమంది పదార్థ భేదాన్నే కల్పిద్దాం అని అనుకున్నారు. ఎందుకలా? నిజానికి వారికి మూడు చిక్కులు వచ్చాయి. మొదటి చిక్కు, తన సేన చాలదు, ఇతరుల సేన సరిపోతుంది అని రారాజంతటి వాడు ఆ యుద్ధ సమయంలో చెప్తాడా? అవకాశం లేదు. కనుక అతని అభిప్రాయం తన సేనే సరిపోతుంది, ఇతరుల సేన చాలదు అని అయి ఉంటుంది. అందుచేత పర్యాప్తం అపర్యాప్తం పదాలని తారుమారు చేద్దాం అని. రెండవ చిక్కు, నువ్వు చెప్పినట్లుగా అది ఇది అని నిర్దేశింపబడిన సేనలు తనవి ఇతరులవి, ఆ వరుసలో ఎలా అవుతాయి అని. మూడవ చిక్కు, తన సేనని భీష్ముడి చేత రక్షించబడుతోందని చెప్పి ఎదిరి సేనని భీముడి చేత రక్షించబడుతోందని ఎందుకనాలి? భీష్ముడు భీముడు సమానులా? పదాలు సమానంగా వినిపిస్తున్నాయి కనుక వ్యాసుల వారు పొరపాటు పడ్డారా అని. నిజమే సుమా, ఈ చిక్కులు ఆలోచించవలసిందే. భీమ భీష్మ పదాల స్థానం మార్చేయవచ్చుగా. అప్పుడు ఇంచక్కా భీమునిచే రక్షించబడే ఆ పాండవ బలం మనకి చాలదు అంటే మనల్ని జయించడానికి చాలదు అని అర్థం వస్తుంది. అలాగే భీష్ముని చేత రక్షించబడే మన బలం వీరికి సరిపోతుంది అంటే పాండవులను జయించుటకు చాలును అని అర్థం వస్తుంది. చిన్న మార్పు చేస్తే ఎంత ఎంత చక్కగా కుదిరిపోయిందో. దీనినే పాఠభేదం కల్పించడం అని అంటారు. వ్యాసుల వారి శ్లోకానికి తగిన కారణాలు రుజువులు లేకుండా పాఠభేదాన్ని కల్పించేయడమేనా? తప్పు కాదు. కవి హృదయం ఎరగవద్దు. మనకి అర్థం చేసుకోవడం చేత కాలేదు కనుక అలా ఒరిజినల్ గ్రంథంలో మార్చేయవచ్చా? మరెలా? పోనీ భీమాభిరక్షితం అన్న దానిని తత్ అనే పదంతోనూ, భీష్మాభిరక్షితం అనే దానిని ఏతేషాం ఇదం అనే వాటితోనూ అన్వయిద్దాం, అప్పుడు సరిపోతుందిగా. దానిని దూరాన్వయం అంటారు. తగినంత కారణం లేకుండా పదాలని అంతేసి దూరానికి తీసుకెళ్ళి అన్వయం చేయకూడదని సంస్కృత వ్యాకరణ నియమం. అపర్యాప్తం పర్యాప్తం అనే పదాలని అన్వయం చేయడం పోని మారుద్దామా? అది దూరాన్వయమే, పండితులు నిరసించేదే. పోనీ అపర్యాప్తం తత్ అంటే ఆ పాండవ బలం చాలదు, ఎందుకంటే అస్మాకం బలం భీష్మాభిరక్షితం, మన బలం భీష్ముల వారి చేత రక్షించబడుతోంది కనుక. పర్యాప్తంతు ఇదం, ఈ మన బలం సరిపోతుంది, ఎందుచేతనంటే ఏతేషాం బలం భీమాభిరక్షితం, వీరి బలం భీముడి చేత రక్షించబడుతోంది గనక అని చెప్పుకుందామా?
దీనినే వాక్యభేదం కల్పించడం అంటారు. ఒకే వాక్యంగా ఉండవలసిన దానిని ఎందుకంటే అవే అనే పదాలు ఎరువు తెచ్చుకొని భేదం చూపించి మార్చేయడం. ఈ విధానాన్ని కూడా పండితులు అంత సులువుగా అంగీకరించరు. పర్యాప్తం అంటే చాలును అని అర్థం తీసుకుంటే కదూ ఈ చిక్కులన్నీ. పోనీ పర్యాపనం అంటే సమాపనం అంటే నాశన సమర్థం అని అర్థం చెప్పుకుని కడతేర్చగలది అని అందాం. అప్పుడింకా అపర్యాప్తం అంటే నాశన అసమర్థమైంది అని వస్తుంది. కనుక భీష్ముడి చేత రక్షించబడే మన బలాన్ని ఆ పాండవ బలం నాశనం చేయలేదని, భీముడి చేత రక్షించబడే పాండవ బలాన్ని మన బలం నాశనం చేయగలదు అని వస్తుంది కదా. దీనినే పదార్థ భేదం కల్పించడం అంటారు. ఈ పద్ధతులు నాలుగు కూడా ఏ గతి లేనప్పుడు అంగీకరించవలసినవి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు వాడకూడదు. సరసమైన అర్థం కుదరకపోతే కదా ఇన్ని బాధలు పడాలి. అపర్యాప్తం అంటే ఒకవేళ అపరిమితము, అసమర్థము, అసంపూర్ణము అనే అర్థాలున్నాయా? అప్పుడు సరిపోతుందా? అవేమీ ప్రసిద్ధాలు కావు. పర్యాప్త పదానికి చాలును అనే అర్థమే ప్రసిద్ధం. ఇలా దూరాలకు వెళ్ళడం రాజబాటని వదిలి సందుగొందుల్లో దూరినట్లే. అయితే మరి కర్తవ్యం ఏమిటి? శ్రీరామానుజుల వారు చాలా సులభంగా ఈ చిక్కుని విప్పేశారు. ఎవరి దృష్టి అటు పోనేలేదు. తత్ అంటే అది అని కదా అర్థం చెప్పుకున్నాం. దానితో కదా ఈ చిక్కుముడి పడిపోయింది. అందుచేత తత్ అంటే ఆ కారణము వలన, అప్పుడు అని అర్థం చెప్పుకోమన్నారు. ఆ సందర్భంలో వాక్యం ఎలా అవుతుందో చూడండి. వెనక చెప్పిన శ్లోకములలోని కారణముల వలన ఎదిరి బలంలో చాలామంది వీరులుండడము, తమ బలంలో అంతమంది లేకపోవడము మొదలైన కారణముల వలన భీష్మునిచే రక్షింపబడు బలము పాండవులను గెలుచుటకు చాలదు. భీమునిచే రక్షింపబడు పాండవ బలము మనలను గెలుచుటకు చాలును. అబ్బా, భలే సులభంగా తేలిపోయిందే. పైగా వెనక శ్లోకాలతో మంచి లింక్ ఏర్పడింది. కానీ తత్ అని ఆ కారణము వలన అని చెప్పడానికి తగినన్ని కారణములు వెనక శ్లోకాల్లో ఉన్నాయా? ఎందుకు లేవు, బోలెడున్నాయి. అసలు భీముణ్ణి భీష్ముడితో పోల్చడం ఏమిటి? అది ఆలోచించండి ముందు. భీష్ముడిలా భీముడు సేనాధిపతి కాదు. పాండవుల సేనాధిపతి దృష్టద్యుమ్నుడు. పోనీ ఆయనలా పౌరుషవంతుడా భీముడు? చెప్పసాధ్యం కాదు. ఎందుకంటే కృష్ణుడు కాపాడకపోతే పాండవులందరూ తానొక్కడనే చంపేయగలను అని భీష్ముడు చెప్పుకున్నాడు. అలా భీముడు భీష్ముణ్ణి హతమార్చగలనని చెప్పుకోలేదే.
పోని భీముడు శత్రుబలానికి అధిపత? కాదు, ధర్మరాజే అధిపతి. పాండవసేనలో ప్రధానుడా? కాదు, అర్జునుడే ప్రధానుడు. మరి మరి ఎందుకోసం భీష్ముణ్ణి భీముణ్ణి కంపేర్ చేశాడు దుర్యోధనుడు? ఓ, చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటారు? భీ భీష్ముడికి సర్వసేనాధిపత్యాన్ని దుర్యోధనుడు ఇస్తున్నప్పుడు భీష్ముడు ఒక కండిషన్ పెట్టాడు. పాండవుల్లో ఒక్కరిని కూడా నేను చంపను, అలా నీకు ఇష్టమైతేనే పదవిని స్వీకరిస్తాను అని. గత్యంతరం లేక ఒప్పుకున్నాడు దుర్యోధనుడు. భీముడు సరిగ్గా దానికి వ్యతిరేకంగా కౌరవులు నూరుగురిని తానే చంపుతాను, తాను చంపి తీరుతాను అని ప్రతిజ్ఞలు చేశాడు. అందుచేత దుర్యోధనుడు ఆ కంపారిజన్ చేసుకోవాల్సి వచ్చింది. బాగుంది, ఈ కారణం సముచితంగా ఉంది. ధృష్టద్యుమ్నుడు పాండవ సేనానాయకుడైనా అంతటి భీముడు రక్షిస్తున్నాడు కనుక ఆయన పేరే చెప్పబడిందని కానీ, మొదటి రోజున పాండవులు పన్నిన వజ్రవ్యూహానికి అగ్రభాగంలో భీముడున్నాడు కనుక ఆయన పేరే చెప్పబడిందని కానీ చెప్పే కారణాల కన్నా మీరు చెప్పిన కారణం బలంగా ఉంది. కానీ దుర్యోధనుడు ఈ శ్లోకంలో తన బలం గెలువజాలదని, ఎదిరి బలం గెలవ చాలునని చెప్పినట్లుగా మీరు అర్థాన్ని నిర్ణయిస్తున్నారే. అలా అతడు భయపడి ఉన్నాడనడానికి కారణాలు తగినన్ని ఉన్నాయా? ఓ విను, తనది పదకొండు అక్షౌహిణీల సైన్యం, పాండవులది ఏడు అక్షౌహిణీల సైన్యం. అయినా మహతీం చమోం అని వారి సేన అతిశయాన్ని చెప్పాడు. రెండవది, దృష్టద్యుమ్నుణ్ణి ధీమంతుడు అని పొగిడాడు. మూడవది, పరసేనలో ఎవరిని చూసినా భీమార్జునులా తోచి అందరూ మహారథులే అన్నాడు. నాలుగు, పరసేనలో వారిని ఇరవై మందిని పేరు పేరునా చెప్పాడు. తన సేనలో ఏడుగురిని మాత్రమే చెప్పి మిగిలిన వారిని అన్యేచ అని చప్పరించేశాడు. ఐదు, దీని తర్వాతి శ్లోకంలో మీరంతా భీష్ముని కాపాడండి అని ద్రోణుడితో అన్నాడు. ఆ తర్వాత శ్లోకంలో దుర్యోధనుడికి సంతోషం కలిగించడానికి భీష్ముడు సింహనాదం చేయవలసి వచ్చింది అని అంత నిరాశలో ఉన్నాడని సంజయుడు ధృతరాష్ట్రుడితో అంటాడు. ఏడు, ఆ పైని కృష్ణార్జునులు పూరించిన పాంచజన్య దేవదత్త శంఖముల ధ్వని విని నీ కొడుకుల గుండెలు బ్రద్దలైపోయినాయి అంటాడు సంజయుడు ధృతరాష్ట్రునితో. అందుచేత ఈ కారణాలన్నీ దుర్యోధనుని నిరాశతో కూడుకుని ఉన్న స్థితిని తెలియపరుస్తాయి. కనుకనే తత్ అంటే ఆ కారణంగా అనే అర్థం సరసంగా ఉంటుంది. మరి ధృతరాష్ట్రునితో దుర్యోధనుడు అనేక మార్లు నభేతవ్యం మహారాజా నశోచ్చా భవితావయం సమర్థాస్మన్ పరాంజేతుం బలినా సమరే విభో అంటూ మా గురించి భయ భయపడకు, మేము సమర్థులము అని అంటాడు కదా. ఇప్పుడు హఠాత్తుగా ఏం పుట్టి మునిగిందని నిరాశపడ్డాడు? ఇంకా యుద్ధం రెండో రోజు అపర్యాప్తం తదస్మాకం బలం పార్థాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం పార్థివ సత్తమా పార్థివ సత్తమాహ అంటాడు కదా దుర్యోధనుడు భీష్మద్రోణులతో. దాని అర్థం మనమే పాండవులను గెలవగలమని చెప్పాడు కదా. ఈ శ్లోకాలను ఎలా సమర్థిస్తారు? ఇది ఒక విషయం కాదు. అందరినీ జయించి రాజ్యాధికారం సంపాదిస్తానని ప్రతినలు పలికిన అర్జునుడు యుద్ధరంగంలో బాణాలు వేసే సమయానికి అమ్మో బంధువులను చంపనా, నేను చంపలేను అన్నాడా లేదా? ఆయా సందాల సందర్భాల్ని బట్టి మానసిక స్థితులు మారుతూ ఉంటాయని ఈ విషయమే రుజువు చేస్తోంది. అలాగే భయపడవద్దని తండ్రి గారికి స్వయంగా చాలామార్లు చెప్పినా కనిపించే సన్నివేశం తద్విరుద్ధమైన భావాన్ని కలిగించింది. అలాగే యుద్ధం మొదటి రోజు నిరుత్సాహపడ్డవాడు రెండో రోజు కాస్త ఉత్సాహం తెచ్చుకుని ఆ మాటల్ని అని ఉండవచ్చు. అంత మాత్రం చేత ఇక్కడి శ్లోకానికి కూడా ఆ శ్లోకపు అర్థమే రావాలని అనుకోకూడదు. భోజన సమయంలో సైంధవం కావాలంటే ఉప్పని, ప్రయాణ సమయంలో సైంధవం కావాలంటే గుర్రం అని గ్రహిస్తున్నామా లేదా? అంతేకాని అక్కడ సైంధవం అంటే ఉప్పిచ్చారు కనుక ఇక్కడ కూడా అలాగే ఇవ్వాలని పట్టుబడుతున్నామా? బియుటి బట్ అయింది కనుక పియుటి పట్ అనాలి అని అంటామా? అలాగే రెండో రోజున సందర్భాన్ని మానసిక స్థితిని అనుసరించి ఈ శ్లోకాన్ని చెప్పారు. అందుచేత ఈ శ్లోక సమయంలో తన సేన పట్ల నిరాశగానే ఉన్నాడు దుర్యోధనుడు అని చెప్పక తప్పదు. ఇక్కడితో ఐదు భాగాలు పూర్తయినాయి. ఆరో భాగాన్ని మనం చదువుకుందాం. సరే, దుర్యోధనుడు తన బలం చాలదని, ఎదిరి బలం బలవంతమైనదని అభిప్రాయంలోకి వచ్చాడు. అప్పుడు ఏమైంది? ద్రోణుడితో ఇంకా అతడే ఇలా అన్నాడు. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అంటే భవంతః సర్వే ఏవ, మీరందరూ కూడా సర్వేషు అయనేషు అన్ని వ్యూహ ప్రవేశ మార్గములలోనూ యథాభాగం వంతులు వంతులుగా అవస్థితాః నిలిచిన వారై భీష్మమేవ భీష్ముడినే అభిరక్షిస్తూ హి రక్షించెదరుగాక అని అన్నాడు. యథాభాగం అంటే నీత స్థానములని చెప్పుకోవచ్చు కాబోలు. నీత స్థానాల్లో ఎలాగూ ఉంటారు, అది నీతం కనుక. అందుచేత వంతుల వారీగా అనే అర్థమే సరసమైనది. తమ తమ నియత స్థానాలు చూసుకుంటూనే ప్రధానంగా దృష్టిని భీష్ముని రక్షణయందు వంతుల వారీగా నిలపాలని దుర్యోధనుడి అభిప్రాయం. భీష్ముడు మహాపరాక్రమశాలి, తన్ను తాను కాపాడుకొనగలడు. అలాంటి భీష్ముణ్ణి కాపాడమని దుర్యోధనుడు చెప్పడానికి శిఖండి కారణం కాబోలు. శిఖండి కొంతకాలం స్త్రీగా ఉన్నాడు కనుక ఆయన ఎదురుగా తాను యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేశాడు కదా భీష్ముడు.
అందుచేత శిఖండి ఎదురుగా రాగానే విముఖుడైపోతాడు. ఆ అదును చూసుకుని పాండవులు ఆయనకి హాని చేయవచ్చునని దుర్యోధనుడి ఉద్దేశం కాబోలు. శిఖండి రాకుండా భీష్ముణ్ణి కాపలా కాయమన్నారు. భీష్ముడొక్కడు క్షేమంగా ఉంటే శత్రువులను హతమార్చగల సామర్థ్యం తనకున్నది అని దుర్యోధనుడి భావన. కనుక నువ్వు చెప్పినట్లు అనుకోవచ్చు. కానీ అంతకన్నా ఇంకో కారణం కనిపిస్తోంది. భీష్ముడు స్వచ్ఛంద మరణం కలవాడు, అజేయుడు కూడాను. అయినా పాండవులలో ఒక్కరిని కూడా చంపనని ప్రతిజ్ఞ చేసి మరీ సేనా నాయకత్వాన్ని స్వీకరించాడు. అందుచేత పాండవులు అతనికి ఇక బ్రతుకరాదనే బాధ కలిగేటట్లు ఎక్కడ చికాకు పెడతారో అని దుర్యోధనుడి భయం. మిగిలిన పాండవ సేనని భీష్ముడు నిర్మూలిస్తే పాండవులలో అర్జునుని కర్ణుడు, తాను భీముణ్ణి, మిగిలిన వారిని తన సోదరులు కడతేర్చవచ్చు అని ఉద్దేశం. అందుకని భీష్ముడు బ్రతికి ఉండడం చాలా ముఖ్యంగా తోచి అతనిని సకల విధాలా రక్షిస్తూ ఉండమని ద్రోణుడిని కోరాడు దుర్యోధనుడు. బాగుంది. అప్పుడేమైంది? ఈ మాటల్ని భీష్ముడు వినలేదా? అంత దూరంలో ఉన్నాడా? విన్నాడు. వినపడనంత దూరంలో లేడు ఆయన. కాక దుర్యోధనుని ముఖ కవళికలను బట్టి అతడి మనస్సులో విషాదం పేరుకుంటున్నట్లు గమనించాడు. అందుకని స తస్య సంజనయన్ హర్షం గురువృద్ధ పితామహ సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మో ప్రతాపవాన్. యుద్ధం ప్రారంభించేశాడా? ప్రారంభ సూచకంగా శంఖధ్వని చేశాడు. ప్రతాపవాన్ కురువృద్ధ పితామహ, మంచి పరాక్రమవంతుడు, కౌరవులలో వృద్ధుడు అయిన భీష్మ పితామహుడు తస్య హర్షం సంజనయన్, ఆయనకి సంతోషాన్ని చక్కగా కలిగిస్తూ ఉచ్చైహి గట్టిగా సింహనాదం వినద్య సింహనాదాన్ని చేసి శంఖం దద్మౌ శంఖమును పూరించెను. ఈయన సింహనాదంతో ఆయన ధైర్యం తెచ్చుకుని ఉంటాడు. కురువంశంలో ఈయనకన్నా పెద్దవారు పరాక్రమవంతులు మరి లేరా? వయస్సులో పెద్దతనం చూస్తే బాహ్లికుడు ఉన్నాడు, అతని తర్వాత ఇతడే. అయినా ఈయనకే పితామహుడు అని పేరు. పరాక్రమంలో మాత్రం ఇంకెవరూ లేరు. పరశురాముడంతటి తపస్సాలని జయించగలిగిన వాడు భీష్ముడు. అలాంటి భీష్ముడు శంఖం పూరించేసరికి ఊరుకున్నారా మిగిలిన సైనికులు? ఉత్సాహంతో ఎగిరి గంతులు వేయలేదు? వేశారు. తతఃశంకాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవతు. తతః తర్వాత శంఖాశ్చ శంఖములు, భేర్యశ్చ దుందుబులని పిలువబడే యుద్ధభేరీలు, పణవ ఆనక గోముఖాః తప్పెటలు పలకలు బూరాలు, సహసా ఏవ ఒక్కుమ్మడిగా అభ్యహన్యంత ధ్వనింపచేయబడినవి, సశబ్ద ఆ శబ్దం తుములః సంకీర్ణంగా దిశ దిశలా వ్యాపించినదిగా అభవత్ అయ్యెను.
ఇదంతా సంజయుడు కదా చెప్తున్నాడు, అన్నీ కౌరవపక్షంలోనే చెప్తున్నాడే, పాండవపక్షంలో విషయం ఒకటి ఎత్తుకోలేదా? ఇదిగో ఇంకొస్తుంది. తతస్వేతై హైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. అంటే అర్థం విను. తతః తర్వాత, శ్వేతైః హయైః యుక్తే తెల్లనైన గుర్రములతో పూంచబడిన మహతి అంటే గొప్పదైన స్యందనే రథమునందు స్థితౌ ఉన్న మాధవః కృష్ణుడును పాండవశ్చైవ అర్జునుడును దివ్యౌ అప్రాకృతములగు శంఖౌ శంఖములను ప్రదద్మతుః చక్కగా పూరించిరి. ఆహా, ఊహించడానికి ఆ దృశ్యం ఎంత చక్కగా ఉన్నది. తెల్లని గుర్రాలు, గొప్ప రథం, శంఖాలు పూరిస్తున్న కృష్ణార్జునుడు. ఆ దృశ్యాన్ని కన్నులారా సేవించింది కదా, సేవించిన వారిది కదా భాగ్యమంటే. నిజమే, ఈ శ్లోకం గీతాశాస్త్రానికే ప్రాణం అని చెప్పవచ్చు. గుర్రములు నాలుగు నాలుగు వేదాలకి గుర్తు. తెల్లగా ఉన్నాయి అంటే దోషములు ఏమీ లేకుండా ఉన్నాయి అని అర్థం. వేదం అపౌరుషేయం కనుక భ్రమ, ప్రమాదం, విప్రలంబం, అసక్తి అనే దోషాలు ఉండవు. శంఖం ప్రణవాకారంగా ఉంటుంది. శంఖనాదం ప్రణవనాదాన్ని పోలి ఉంటుంది. కృష్ణార్జునుడంటే నారాయణుడు, నరుడు అంటే పరమాత్మ, జీవాత్మ. అందుచేత పరమాత్మ జీవాత్మకి సారథిగా మార్గదర్శకుడు వేద మార్గంలో ప్రయాణింప చేస్తుండగా ప్రణవార్థాన్ని ఇరువురు అనుసంధానం చేస్తున్నారన్నమాట. అవునవును, అంతే, మహతిస్యందనే అన్నారు. ఏ రథం మీద ఇంతటి గొప్ప విషయం జరిగిందో అది గొప్ప రథం కాక ఏమవుతుంది? అర్జునుడికి ఖాండవ దహన సమయంలో అగ్నిహోత్రుడు బహుకరించిన రథం అది. నందఘోషమని దాని పేరు. గాండీవం అనే ధనస్సుని కూడా ఇచ్చాడు. చిత్రరథుడనే గంధర్వుడు బహుకరించిన నూరు గుర్రాలలో శ్రేష్టమైన నాలుగింటిని రథానికి పూంచుకున్నాడు. అవి భూమ్యాకాశాలలో ఎక్కడైనా సంచరించగలవు. మాధవ పాండవశ్చైవ అన్నారు. మాధవుడంటే కృష్ణుడు అని ప్రసిద్ధమే, కానీ పాండవుడంటే ఐదుగురిలో ఎవరైనా అవ్వచ్చు కదా. అలా అస్పష్టంగా ఎందుకు చెప్పడం? మాధవుడంటే కృష్ణుడే. మా అంటే లక్ష్మీదేవి, ఆమెకు భర్త కనుక మాధవుడు. మధువు అనేవాడి వంశంలో వాడు కనుక మాధవుడు అని కూడా అనవచ్చును. రఘు వంశంలో వాడు రాఘవుడు అన్నట్లు. ఇక కృష్ణుడున్న రథంలో ఉండేది అర్జునుడే కనుక పాండవ అంటే సందేహం ఎందుకు వస్తుంది? వచ్చినా పాండవానాం ధనంజయ అన్నట్లు పాండవులలో ప్రముఖుడు అర్జునుడే కనుక ఆయననే చెప్పినట్లు అవుతుంది. ఇంకా అప్పుడు ఇంకేమైంది? కౌరవులలో ప్రధానుడైన భీష్ముడు శంఖారావం చేయగానే పాండవులలో ప్రధానమైన వారందరూ వరుసగా ప్రారంభించారు శంఖాల్ని పూరించడం.
పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. పాంచజన్యాన్ని హృషికేశుడు, దేవదత్తాన్ని ధనంజయుడు, భయంకర కర్మలను చేయగల భీముడు పౌండ్రం అనే గొప్ప శంఖాన్ని పూరించారు. పాంచజన్యం దేవదత్తం వారికి ఎలా వచ్చాయి? పంచజనుడు అనే రాక్షసుని ఎముకల నుండి తయారైంది కనుక పాంచజన్యం అని, దేవతలు మెచ్చి ఇచ్చారు కనుక దేవదత్తం అని పేర్లు వచ్చాయి. పౌండ్రం అని భీముడి శంఖం పేరు. పుడి ఖండనే అనే ధాతువు నుంచి వచ్చింది కనుక శత్రుహృదయములను ఛేదించేది అది. భీమకర్మలంటే భయంకర కర్మలు, అవి చేసేవాడు కనుక భీముడు అని పేరు. శత్రువుల గుండెలు చేతులతోనే పగలగొట్టి రక్తాన్ని దోసిళ్లతో తాగడం లాంటివి చేయడం అతనికే సాధ్యమైంది. ఇంకా హృషికేశుడు అంటే హృషికములకు ఇంద్రియములకు ఈసుడు నియంత, అంటే ఇంద్రియ నియమనం చేసే కృష్ణుడు అని అర్థం. రాజసూయాగంలో రాజులను గెలిచి ధనం తెచ్చాడు కనుక, మరియు ఆ ధనమందు ఆశ లేనివాడు కనుక ధనంజయుడు అని అర్జునుడికి పేరు. శ్లోకంలో భీముడని లేదు, వృకోదరుడని ఉంది. అవును నిజమే, వృకోదరుడన్నా భీముడే. వృకం అంటే తోడేలు. తోడేలు పొట్టలాంటి పొట్టతో ఎంత తిన్నా ఇంకా కావాలి అనుకునేవాడు కనుక వృకోదరుడు. లేదా జఠరాగ్ని మనందరి కడుపుల్లోనూ ధాన్యపు గింజ చివరిలో వెయ్యో వంతు ఎంతో అంతుంటుందట. అయినా మూడు పూటలా ఆకలి మనకి. కానీ భీముడికి ఆ జఠరాగ్ని వృకమంత ఉంటుందట. వృకమని బొటకన వేలి పై కణువుకి పేరు. అంత జఠరాగ్ని ఉంటే ఇంకెంత ఆకలో చూడు. అందుకే సగం అన్నం అతనికి, మిగిలిన సగం అన్నం మిగిలిన నలుగురికి సర్దేదట కుంతీదేవి. అప్పుడేమైంది? మిగిలిన రాజులు కూడా శంఖాలు పూరించారా? అనంత విజయన్ రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణి పుష్పకౌ. కుంతీదేవి కుమారుడైన యుధిష్ఠిరుడు అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడట. యుధి యుద్ధమందు, స్థిరః స్థిరంగా నిలిచి యుద్ధం చేయగలవాడు కనుక ధర్మరాజుకి యుధిష్ఠిరుడు అని పేరు. నకులుడు సుఘోషం అనే శంఖాన్ని, మణిపుష్పకం అనే శంఖాన్ని సహదేవుడు పూరించారు. ఇక మిగిలిన రాజులు కూడా కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్వకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వతః సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్. అంటే అర్థం విను. పృథివీపతే ఓ ధృతరాష్ట్ర మహారాజా అని సంజయుడు చెప్తున్నాడు. పరమేశ్వాస కాశ్యశ్చ గొప్ప ధనస్సు కల కాశీరాజును, మహారథ శిఖండీచ మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నో విరాటశ్చ దృష్టద్యుమ్నుడు విరాటుడు, అపరాజిత సాత్యకిశ్చ పరాజయం ఎరుగని సాత్యకిని, ద్రుపదో ద్రౌపదేయాశ్చ ద్రుపదుడు ద్రౌపది కుమారులైన ఉపపాండవులు, మహాబాహు సౌభద్రశ్చ గొప్ప పరాక్రమం కలిగిన సుభద్ర కుమారుడైన అభిమన్యుడును సర్వసహ అంతటా పృథక్ పృథక్ విడివిడిగా శంఖాన్ శంఖములను తద్ముహు పూరించిరి. సర్వసహ పృథివీపతే అని అనాలా, సర్వతః పృథివీపతే అనా? ఎలా అయినా పర్వాలేదు, అర్థంలో పెద్ద తేడా ఏం రాదు అని ఇక్కడికి ఆరు భాగాలు మనకి ఆచార్యులు రచించినవి మనం పూర్తి చేసుకున్నాం శ్రీకృష్ణార్జున సంవాదం కోసంలో. అంటే భగవద్ భగవద్గీత అర్థాన్ని మనకి సంవాద రూపంగా అందిస్తున్నారు. ఆరు భాగాలు పూర్తయినాయి, మిగిలినవి తర్వాత చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.